బైబిలు నీ హృదయానికి డాక్టర్ లాంటిది. నీకు రక్తహీనత అంటే ఏంటో తెలుసా? రక్తహీనత అంటే నీ బాడీ లోపలున్న రక్త కణాలు చచ్చిపోతూ ఉంటాయి. రక్త కణాలు ఎన్ని రోజులు బ్రతుకుతాయంటే నూట ఇరవై రోజులు బ్రతుకుతాయి. సో రక్తహీనత అంటే నీ బాడీ లోపల ఉన్న రక్త కణాలు చచ్చిపోతూ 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 ఉంటాయి. రక్తం తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకు తగ్గిపోతుంది? బ్లడ్ సెల్స్ అన్నీ కూడా చనిపోతూ ఉంటాయి. ఫైనల్గా నీ బాడీ కూడా చనిపోతుంది. అలాగే బుద్ధిహీనత అనుంది కదా, బుద్ధిహీనత అంటే ఏదో చచ్చిపోతుంది, లోపల చచ్చిపోతుంది కాబట్టే దాన్ని బుద్ధిహీనత అన్నారు. అంటే ఇంకా హీనంగా ఇంకా హీనంగా తయారవుతుంది. ఇప్పుడు నువ్వు డాక్టర్ దగ్గరికి వెళితే తప్ప లోపల రక్త కణాలు చచ్చిపోతున్నాయి అని నీకు తెలియదు, ఒకరోజు చచ్చిపోతావు. అలాగే బైబిల్ అనే డాక్టర్ దగ్గరికి వెళితే తప్ప నీ బుద్ధి ఎక్కడ చచ్చిపోతుందో నీకు తెలియదు, ఖచ్చితంగా తెలియదు. ఒక్కసారి బైబిల్ దగ్గరికి వెళ్తే బుద్ధి ఎక్కడ చచ్చిపోతుందో, ఎన్ని చచ్చిపోతున్నాయో అవన్నీ నీకు తెలుస్తుంది. ఒక్కసారి మరలా నువ్వు మందేసుకోవచ్చు. బైబిల్ అనే డాక్టర్ దగ్గరికి వెళ్ళు, ఆ బుద్ధి అనే ఒక మనసుని సరిచేసుకో. బుద్ధి అనేది మనసుకు సంబంధించింది, దాని డాక్టర్ బైబిలే.